హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేసి morning vlog అండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఈ రోజు అయితే ఎండ అయితే బాగా వచ్చేటట్టు ఉందండి. ఇక అందుకని చెప్పేసి గంజి అయితే పెడదామని చెప్పేసి అనుకుంటున్నాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మా వీడియోస్ని అయితే మా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నట్టు ఉంటుంది. ఇక చాలా అయితే ఉన్నాయండి బట్టలు గంజి పెట్టవలసినవి. ఇక నేను పండు వాళ్ళ డాడీ బట్టలు వారానికి 10 రోజులకి అట్లా ఒకసారి మటుకు నేను గంజి అయితే పెట్టుకుంటాను. అది షర్ట్లే అండి, ప్యాంట్లకి అయితే గంజి పెడితే బాగోదు కదా, షర్ట్ల వరకు అయితే నేను తీసుకుంటాను. ఈసారి అయితే చాలా రోజుల నుంచి అట్నే ఉండిపోయినాయి అండి బట్టలు అయితే గంజి పెట్టవలసినవి. ఇక అందుకని చెప్పేసి రోజు వేసుకున్నట్టు ఉతుకుతా కానీ ఇట్లా మళ్ళీ ఒకసారి వేడి నీళ్ళలో పెట్టేసి సరిపేసి మళ్ళీ ఒకసారి మళ్ళీ వాషింగ్ మిషన్ వేసి ఉతుకుతాను, వాష్ చేసుకుంటా అండి. తర్వాత నేను మళ్ళీ గంజి అనేది పెట్టుకుంటాను. ఈరోజు వచ్చేసి పండు స్కూల్ యూనిఫామ్ కూడా ఉంది, ఇంకా అవి కూడా వేడి నీళ్ళలో పెడుతున్నాను. రోజు అయితే వేడి నీళ్ళలో పెట్టం కదండి, ఇలా ఉన్నప్పుడే ఒక 10 రోజులకి ఓ 15 రోజులకి అట్లా వేడి నీళ్ళలో మనం అట్లా తడిపి పెట్టుకున్నామంటే బట్టలు బాగుంటాయండి, స్మెల్ కూడా బాగుంటుంది. బయట వర్క్ చేసి వస్తారు కదా, ఇంకా మనకి బట్టలకి మురికి అది ఉంటుంది. నేనైతే వేడి నీళ్ళలో అట్ట పెట్టేసుకొని నానబెట్టేసి ఇంకా కిందకైతే వచ్చి ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ఇక ముగ్గు అయితే వేసుకుని వెళ్ళే వాటికి మనకి వేడి నీళ్ళలో అయితే అవి నానిపోయి ఉంటాయి. కత్తి కుత్తి మురికి ఏదన్నా ఉన్నా సరే వదిలిద్ది. మళ్ళీ ఒకసారి వాషింగ్ మిషన్లో అయితే వేసుకుంటాను. ఇక ఏదైనా మిషన్ కన్నా కూడా మనం చేత్తో ఉతుకుని బాగుంటాయిలేండి. కాకపోతే ఇప్పుడు అందరూ మిషన్లు వాడుతున్నారు, అయినా మనకి టైం సేవింగ్కి ఇంకా మిషన్ అయితే వాడుతున్నాం అనమాట. ఇక్కడైతే ముగ్గు అయితే వేసేసుకుంటున్నా అండి. ఇక మార్నింగ్ అయితే నేను లేచి బయట వరండా చిమ్మేసేసేసి వాకిలి చిమ్మి ఇంకా కల్లాపు చిమ్మేసి ముగ్గు అయితే వేసుకున్నాను. ఈరోజు ఎండ అయితే ఫుల్గా ఉందండి, బాగా వేడిగా ఉంది. 6 కూడా అవ్వలేదు, బాగా వేడిగా అయితే వస్తుంది. ఇదిగోండి ముగ్గు అయితే ఈ రకంగా అయితే వేసుకున్నాను. ఇదిగోండి బట్టలు అయితే తడిపెట్టినవి ఒకసారి వేసేసాను, వాషింగ్ మిషన్లో వేసేసానండి. అవి అయితే అయిపోయినాయి. ఇప్పుడు ఇవి బయటికి తీసి మళ్ళీ బకెట్లో ఉన్నాయి అయితే వేసుకోవాలి. ఇట్లా కనుక మనం కొంచెం వేడి నీళ్ళలో పెట్టామంటే మురికి అనేది వదిలిపోద్ది. అలాగే దుప్పట్లు కూడా నేను కొంచెం గోరెచ్చని వాటర్లో సరిపేసేసి దుప్పట్లు కూడా అలాగే ఉతికేసుకుంటాను. నేనైతే గంజి పిండే వాడతానండి గంజికైతే మటుకి. కొంతమంది వాడతారు కదా, ఇంకా గంజి లిక్విడ్ అనేది వస్తుంది కదా, ఇంకా నేనైతే అది వాడను. ఈ పిండే తెచ్చుకొని ఇంకా గంజి అయితే కాసుకుంటానండి. ముందుగా అయితే నీళ్ళు అయితే పొయ్యి మీద పెట్టేసేసి ఆ నీళ్ళు అయితే బాగా మరిగే వరకు ఉంచాలండి. మరిగే వరకు ఉంచిన తర్వాత మళ్ళీ వేరే గిన్నెలో మనకి సరిపడా గంజిపిండి అయితే వేసుకొని వాటర్లో కలుపుకొని ఇట్లా మనం పోసుకోవాలి వేడి నీళ్ళల్లో. ఇట్లా పోసుకోవటం వల్ల మనకి గంజి అనేది చక్కగా తయారైపోద్ది. పైగా మనకి ఉండలు కట్టుకోకుండా కూడా ఉంటుంది. ఇలా కనుక మనం కాసుకున్నామంటే బట్టలకైతే బాగా పట్టిద్దండి. గంజి అయితే కాసి పక్కన పెట్టేసుకున్నాను. అదైతే చల్లారిపోతూ ఉంటుందని చెప్పేసి బయట అయితే ఫ్యాన్ కింద పెట్టేసుకున్నాను. ఈలోపు పండు అయితే టిఫిన్ వేయమన్నాడు. ఇంకా టిఫిన్ అయితే వేసి ఇచ్చానంటే నేను పైకి వెళ్ళి గంజి పెట్టుకునే లోపల టిఫిన్ అయితే తినేస్తాడు కదా, ఇక అందుకని చెప్పేసి పండుకి టిఫిన్ అయితే వేసేస్తున్నాను. ఈరోజు టిఫిన్ వచ్చేసి దోశలు అండి. చట్నీ అయితే ఏం చేయలేదు. ఇంకా అల్లం పచ్చడి అయితే చేశా కదా, అల్లం పచ్చడి అంటే ఇష్టం అండి పండుకి. ఇంకా అల్లం పచ్చడి అయితే వేసేసేసి పండుకి అయితే టిఫిన్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇంకా టిఫిన్తో పాటు వాటర్ కూడా అక్కడ పెట్టామనుకోండి, చట్నీ కూడా అక్కడ పెట్టామంటే ఇంకా మనతో పని ఉండదు అనమాట. వాడు తినేస్తూ ఉంటాడు. ఈలోపు నా పని నేను చేసుకోవచ్చు. పండుగ అయితే అన్ని దగ్గర పెట్టేసి ఇక డాబా పైనకైతే వచ్చాయండి. బట్టలు అయితే ఆరేయాలి కదా, ఎండ అయితే 8 కూడా అవ్వలేదండి, ఫుల్గా అయితే వస్తుంది చూడండి. అసలు చెమటలు పట్టేస్తున్నాయి అనమాట, అంత ఎండ అయితే ఉంది. ఈ గంజి బట్టలు అయితే నాకు మధ్యాహ్నానికి ఎండిపోయేటట్టు ఉన్నాయి అనమాట ఈ ఎండ చూస్తుంటే. కంఫర్ట్ అయితే వాడతానండి. కంఫర్ట్ వచ్చేసి గంజిలో అయితే వేసేసుకుని ఒకసారి కలుపుకున్నాను. టీ నెట్ ఉందిగా, టీ నెట్ కానీ వడపోసే గంజి వడపోసే నెట్ కానీ ఉంటుంది. దాంతో గంజి అయితే బకెట్లోకి వడపోసేసుకొని ఇంకా షర్ట్లకి అయితే పెడుతున్నానండి. షర్ట్ల వరకే నేను గంజి అయితే పెట్టుకుంటున్నాను ఈ రోజు అయితే. ఇస్త్రీకి అయితే ఇచ్చేయాలి. ఈ విధంగా కనుక 10 రోజులకి, 15 రోజులకి, ఒక వారానికైనా సరే అండి, ఇలా కనుక మనం షర్ట్లు ఇట్లా మనం క్లీన్ చేసుకొని గంజి పెట్టుకొని ఐరన్ కనుక చేయించుకున్నామంటే చాలా బాగుంటాయి. వేసుకున్నా కానీ నీట్గా ఉంటాయండి. గంజి అనేది పలచగా పెడితేనే బాగుంటుంది. మరీ హెవీగా పెట్టినా కానీ మరీ రొట్టెల్లో ఉండి బట్టలు అయితే అంత నీట్గా అనిపించవు. లైట్గా పెట్టుకుంటేనే బాగుంటుంది. అందుట్లోనూ మనకి ఎండలు అయితే ఎక్కువ వేస్తున్నాయి. ఇప్పుడు వర్షాకాలం అయినా సరే ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి గంజి పిండి అనేది తక్కువగా పెట్టుకుంటేనే బాగుంటుంది. ఎక్కువ పెట్టినా కానీ మనకి ఒంటికి గుచ్చుకుపోయినట్టుగా అట్లా అనిపిస్తుంది. ఇక ఇట్లాగే మొత్తానికి అయితే నేను 20 షర్టులు దాకా ఉన్నాయండి. 20 షర్టులకు కూడా అలా గంజి అయితే పెట్టేసుకున్నాను. ఇక ఒక్కొక్క షర్ట్ అయితే ఆరేసుకుంటున్నాను. ఇట్లా దులిపి వేసుకోవాలండి మనం ఎప్పుడైనా సరే గంజి పెట్టిన తర్వాత. షర్ట్లే కాదండి, చీరలైనా సరే మనం ఇట్లా దులిపి అయితే వేసుకున్నామంటే మనకి ముడతలు లేకుండా ఉంటుంది. గంజి కూడా ఈవెన్గా పట్టిద్ది క్లాత్కి.
ఇట్లా గంజి పెట్టినప్పుడే కాదండి, ప్రతిసారి కూడా మనం బట్టలు ఆరేసేటప్పుడు ఇలా దులిపైతే వేసుకున్నామంటే మంచి నీట్గా అయితే ఉంటాయి. పైగా తొందరగా కూడా ఆరిపోతాయి. ముడతలు ముడతలుగా ఉన్న ఆ ముడతల్లో ఆరదు. ఇట్లయితే నేనైతే మొత్తం అయితే షర్ట్లన్నీ కూడా ఆరేసుకొని కిందకైతే వెళ్ళాను. టిఫిన్ అయితే తినేసానండి. టిఫిన్ వేసుకొని తినేసి ఒక పావు గంట మటుకు నేను రెస్ట్ తీసుకున్నాను. ఎందుకంటే ఎండ మటుకి అంత బాగా అయితే వేసింది. గంజి పెట్టి బట్టలు ఆరేసే వాటికి చాలా చెమట పట్టేసేసి ప్రాణం అపవిత్ర అయిపోయింది. ఇక కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత వంట అయితే బిగిన్ చేశాను. ఈరోజు వంట వచ్చేసి దోసకాయ టమాటా ములక్కాయ కర్రీ అయితే వండుతున్నాను. తొందరగా అయితే అయిపోతుంది. ఇక అందుకని చెప్పేసి కూరగాయలు అయితే ఏం లేవు, ఇవైతే ఉన్నాయని చెప్పేసి మూడు కలిపేసి కలగలుపు కూర అయితే చేస్తున్నా అండి. ఈ కూర కూడా చాలా బాగుంటుంది. దోసకాయ టమాటా కూరే బాగుంటుంది. అందుట్లోనే ఇంకా ములక్కాయ వేసామంటే చెప్పనవసరం లేదు, చాలా బాగుంటుంది. ఇలాగ మనకి గుజ్జు కూరల్లే వస్తుంది, అన్నం కలిసిద్ది కూడా. నాకైతే 2ంటికల్లా బట్టలు అయితే ఆరిపోయినాయండి. 5ంటికి ఇసిరి అబ్బాయికి ఫోన్ చేసి రమ్మన్నాను. తనైతే భవానీ మాల వేసుకున్నారు, అమ్మవారి మాల అయితే వేసుకుని ఉన్నాడు. ఎప్పుడు కూడా తినకే ఇస్తామండి. బట్టలు అయితే ఫోన్ చేసామంటే బట్టలు ఉన్నాయని చెప్పేసి తనైతే వచ్చి తీసుకెళ్తారు. ఇస్త్రీకి తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొచ్చి ఇస్తారనమాట. చాలా మంచిగా చేస్తారండి. ఎప్పుడు కూడా ఈయనకే ఫోన్ చేసి, అంటే ఈ భవానీకే ఫోన్ చేసి ఇస్తామన్నమాట బట్టలు.
250 రూపాయలు.
10 రూపాయలు.
అది పదే ఇది 20 కదండి. చార్జబుల్ బెంజ్ బట్టలు కదండి, ఏదైనా మామూలుగానే అంతే, అదే రేటు.
అదేలే.
ఇంకా ఎక్కువ అండి
లేదా ఇటు రావట్లేదా అపార్ట్మెంట్లకేసి?
ఇక్కడ రావట్లేదండి, నాకు అలా సరిపోతున్నాయండి.
మీ బాబు అయిపోయింది 10th,
మా బాబు అవ్వలేదండి, ఆపేసాడు కదా, ఆపేసి అన్నీ వెళ్ళలేదండి.
ఆపేశాడా? ఏ చదవాల్సింది కదా.
ఆపేసి నైన్త్ ఆపేసాడండి, నైన్త్లోనే ఆపేసాడు.
9th వరకు చదివాడా?
ఇంకా ఆపేస్తే ఇంకా ఆయన ఇంకా సరే ఖాళీగా ఉంటాడని చెప్పేసి మా వాడు కుర్రోడు ఉంటే మా మేనల్లుడు.
అయ్యో. ఇంకా ఈవినింగ్ వచ్చేసి రొయ్యలు ఫ్రై అయితే చేస్తున్నా అండి. కర్రీ వచ్చేసి ఈవినింగ్ కర్రీ కింద ఇదే అండి ఇవాళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోనండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ అండి.